నమస్తే అండి. ఈరోజు నేను చాలా సింపుల్గా కొబ్బరి లౌజ్ చేస్తున్నానండి. ఈ ఏడు కొబ్బరికాయలండి తురుముకొని, అంటే మిక్సీ వేసుకున్నానండి నేను, దాకా పెట్టుకున్నాను. ఇందులో వేసుకుందాం కొబ్బరి. కొద్దిగా లేతగా ఉందండి, ముప్పేటకాయలు అంటారు, ముదురుకాయలు కాదండి. అయినా బాగుంటుందండి టేస్టీ కానీ. అంతా వేసేసుకుందాం. ఈ ఏడు కొబ్బరికాయలకి నేను కేజీ బెల్లం అండి పాకం కింద పట్టుకొని ఉంచుకున్నాను. అంటే లైట్గా కరగ కరగబెట్టుకున్నానండి బెల్లంకి. పక్కన పెట్టుకుందాం, వేసుకుందాం. కొద్దిగా వేపుకున్న తర్వాత కొబ్బరి చూడండి, కొద్దిగా ఏగిందండి కొబ్బరి. ఇందులో పాకం వేసుకుందామండి. చూసుకుని వేసుకోవాలండి, మనకి ఎంత స్వీట్ కావాలో అంత. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ. మనకి కలుపుకొని చూసుకుందామండి. స్వీట్కి తగ్గట్టు వేసుకోవాలండి. కొంతమంది అయితే సమానంగా తింటారండి. ఈ కొద్ది లేత కొబ్బరికాయలండి. కొద్దిగా ఉడికిన తర్వాత చూసుకొని స్వీటు వేసుకుందామండి. కొద్దిగా ఈ కొబ్బరి లాక్కుంటుంది కదండి స్వీట్ని, అప్పుడు మనకు కరెక్ట్గా తెలుస్తుందండి ఎంత కావాలో ఇందులో స్వీటు. చూడండి, నాకు ఎనిమిది వందల గ్రాములు బెల్లం పట్టిందండి ఏడు కొబ్బరికాయలకి. ఇంకా ఎక్కువ వేసుకుంటే ఎక్కువ వేసుకోవచ్చండి. బాగా ఉడకాలండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, కష్టపడకుండా. రాని వాళ్ళు చూస్తే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఇలాగా కొబ్బరి లౌజు. వచ్చిన వాళ్ళకంటే బాగా తెలుసు కాబట్టి చేసేసుకుంటారండి, రాని వాళ్ళు అయితే చూసి చేసుకోవచ్చు. ఇలాగా బాగా కొద్ది పాకం వచ్చేలాగా మనం వండుకోవాలండి. మధ్యకి ఇలా కలుపుకుంటూ ఉండాలి, కింద మాడకుండానే. మధ్యలో మధ్యలో చూపిస్తూ ఉంటాను మీకు. చూడండి, బాగా దగ్గర పడిందండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, స్మెల్ అది టేస్ట్. కొద్దిగా నెయ్యి వేసుకున్నానండి.
నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలండి. కొద్దిగా దగ్గర పడాలండి, మనం ఉండ కట్టాలి కదండి. కొద్ది పాకం రావాలి, ఇంకొద్ది పాకం వస్తే బాగుంటుంది. చూడండి, యాలక్కాయలు వేసుకుంటున్నానండి. ఇది ఎక్కువ వేసుకోవాలండి యాలక్కాయలు. యాలక్కాయలు వేసుకొని ఇంకొద్దిసేపు వండుకుందామండి. చూడండి, ఇలా దగ్గర పడిపోవాలండి. ఇలా దగ్గర పడితే బాగా ఉండకడుద్దండి. ఇది బాగా చల్లారాలండి. ఇప్పుడు కట్టేసుకుందాం, అయిపోయిందండి. ఇప్పుడు పాకం వచ్చేసింది. చూసారా, ఇందాక మనం వేసినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు చూడ కలుపుతుంటే దగ్గర కంటే వచ్చేస్తుంది. ఇలాగ వస్తే ఇలా చూడండి, ఇలా వస్తే పాకం వచ్చేసినట్టేనండి, సరిపోద్దండి. ఇప్పుడు ఇది చల్లారాలి. చల్లారిన తర్వాత ఉండలు చేసుకుందాం. చూడండి, బాగా చల్లారిపోయిందండి కొబ్బరి లౌజు. ఇప్పుడు మనం మనకు కావాల్సిన సైజులో ఉండలు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. చూడండి, కొబ్బరి లౌజు రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చిన్న టిప్స్తో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ సైజు లడ్డూల కింద చుట్టానండి నేను, కనిపిస్తుందా అండి?
ఇకపై మనం ప్రాణాలతో ఉండాలంటే స్నానాలు చేసే చోట మనం ఉండాలి.
చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.